హలో అండి, welcome back to our channel. ఈరోజు హోమ్ మేడ్ స్వచ్ఛమైన నెయ్యి చేయి విధానం ఎలానో చూపెడతా, ఓకేనా? పాల మీద మీగడతోటి పాలు కాచిన నుండి కాగబెట్టిన కాడ నుండి మీగడ తీసి వెన్న చేసి నెయ్యి ఎలా చేయాలో చూపెడతాను. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పాలు కాగబెట్టుకోవాలి, పాల మీద మీగడ తీసుకోవాలి, నెయ్యి ఎలా చేయాలి, మీగడ ఎలా రెడీ అవుతుంది, వెన్న ఎలా రెడీ అవుతుంది, ఇవన్నీ ప్రతిదీ చూపెడతా ఫ్రెండ్స్. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, ఓకేనా? మీకు ఇక్కడ వీడియో స్టార్టింగు వీడియో థంబ్నైల్ చూడగానే మీకు స్వచ్ఛమైన నెయ్యి అని కనిపించింది కదా. ఇది ఇంట్లోనే ఎలా చేయాలో చూపెడతా. పూస పూసల్లాగా ఉంటుంది. అంత మంచి నెయ్యిని అయితే ఇప్పుడు మీకోసం అయితే చూపెడుతున్నా, చూస్తున్నాను. ముందుగల స్టవ్ వెలిగించుకొని పాలనైతే కాగబెట్టుకోవాలి. పాలు కాగి చల్లారినాక ఈ పాలని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు పాల పాల పైన పాల నుండి మీగడ అనేది మనకు అట్టకట్టకు వచ్చేస్తుంది. ఇలా మీగడను రోజు ఒక గిన్నెలో వేసుకుంటే మనకు వారం రోజులకి ఒక పావు కిలో అంత, పావు కిలో అర కిలో అంత మీగడ అయితే రెడీ అవుతుంది. ఈ మీగడను వచ్చేసి మిక్సీ అయితే పట్టుకోవాలండి. అంతా ఒకటేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. ఇక్కడ చూడండి మీరు, ఓకేనా? మిక్సీ పట్టుకున్నాక మధ్యలో కొంచెం నీళ్ళు పోసుకోవాలండి. ఒక పావు టీ గ్లాస్ అన్ని నీళ్ళు పోసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే మనకు వెన్న అయితే రెడీ అవుతుంది. మనకు పాల లెక్క ఈ వెన్న నుండి వాటర్ అయితే పాల లెక్క అయితే వెన్ననైతే పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న ఈ పాల మీద మీగడ ఉంది కదా, ఈ వెన్న రెడీ అయినాక ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. మిగిలిన మీగడ కూడా సేమ్ అదే విధంగా పట్టుకోవాలండి. అర్థమవుతుందో కాదో అని డబల్ డబల్ చూయిస్తున్నాను. చూయించడం అంటే చేసే ప్రాసెస్ మొత్తం అయితే ఇక్కడ కనిపిస్తుంది. నేనైతే ప్రాసెస్ నా దగ్గర ఉన్న మీగడతో అయితే రెండు సార్లు అయితే వేసుకొని దీన్ని అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను. మిక్సీ పట్టుకొని ఒక వెడల్పాటి గిన్నెలోకి అయితే తీసుకోవాలి.
ఇలా తీసుకున్నాక ఈ గిన్నెలో కొన్ని ఒక లీటర్ వరకు నీళ్లు పోసుకొని ఈ మీగడని చూడండి, మూతకైతే మనకైతే వెన్న అయితే రెడీ అయింది. గిన్నెలోకి తీసుకున్నాక ఇది వెన్ మీగడ కాదండి, వెన్న అవుతుంది. ఓకేనా? ఈ వెన్నలోకి అయితే ఒక లీటర్ వరకు నీళ్లు పోసుకొని ఈ వెన్నను అయితే మంచిగా క కడుగుతున్నాను. చూడండి, నీళ్ళల్లో ఎక్కడన్నా మెల్ట్ అవుతుందా? అస్సలు కాదు, కరిగిపోదండి. మనకు వెన్న ముద్ద ఇలానే తేలుతూ ఉంటుంది నీళ్ళల్లో వేస్తే. ఓకేనా? ఈ గిన్నెలో నుండి మళ్ళీ ఇంకొక గిన్నెలోకి వేసుకొని ఒక రెండు లేదా మూడు సార్లు మంచి తెల్లటి వాటర్ వచ్చే వరకు అయితే శుభ్రంగానైతే కడుక్కుంటున్నాను. కడుక్కోవాలి. రెండు గిన్నెలలోనైతే శుభ్రంగా కడుగు కడుగుతున్నాను. కోవాలండి. రెండు లేదా మూడు సార్లు అయితే శుభ్రంగానైతే కడుక్కోవాలి ఈ వెన్నని. ఈ వెన్నని మళ్ళీ బాక్స్లో వేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ అయితే చేసుకోవచ్చు. మనం రైస్లోకి కానీ వెన్న ఇష్టపడే వాళ్ళు ఏమన్నా మామూలుగా బ్రెడ్లోకి కానీ దానిలోకి దీనిలోకి ఈ వెన్నను కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ నేను నెయ్యి అయితే చూపెడుతున్నా కదా, ఓకేనా? చూడండి, రెండు మూడు సార్లు అయితే మనకైతే తెల్లటి వాటర్ వచ్చే వరకు అయితే నేనైతే ఈ వెన్ననైతే కడుగుతున్నాను. ఇలా బాగా కడుక్కోవాలండి. కడుగుతేనే మనకు నెయ్యి అనేది పూస పూసలాగా మంచిగా నీట్గా మంచి రుచితో చాలా బాగుంటుంది. ఇలా రెండు మూడు సార్లు మంచిగా నీట్గా కడుక్కోవాలి. ఇక కడుక్కున్నాక లాస్ట్లోకి అదే మందంపాటి గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను, కడాయిలోకి అయితే తీసుకోవాలి. చూడండి, వెన్న కడుగు కడిగినాక మనకి ఎక్కడన్నా పాలు అవుపడుతున్నాయా? పాల పాల వెన్న అవుపడుతుందా? అవుపడట్లే కదా. నీళ్లు తెల్లగా పాలు వెన్న వెన్న తిరగనే కనిపిస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ వెన్నని పొయ్యి మీద పెట్టుకోవాలి. గ్యాస్ పైన గ్యాస్ పైన పెట్టుకొని హై ఫ్లేమ్లోనే ఇది ఒకటి లేదా రెండు పొంగులు వచ్చే వరకు ఈ వెన్ననైతే కాగబెట్టుకోవాలి. మనం వేసుకున్న వెన్న ముద్ద మొత్తం మెల్ట్ అయ్యే వరకు ఇలా కలుపుతూ అయితే కరిగించుకోవాలండి. ఒక ఐదు నిమిషాలలో వెన్న అయితే కరిగిపోతుంది. ఇలా కరిగి రెండు మూడు సార్లు ఒక పొంగు అయితే వస్తుంది. ఈ పొంగు పొంగడం స్టార్ట్ అయినప్పుడు మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ వెన్ననైతే కరిగి నెయ్యి రావడానికి అయితే పొంగు అయితే స్టార్ట్ అయింది. ఇలా పొంగి ఈ పొంగంతా పోయి ఇంకా మనకు ఇలా బాగా కలుపుతుంటే మనకు నెయ్యి అయితే రెడీ అవుతూ ఉంటుంది. ఓకేనా? చూడండి, కొంచెం చిక్కబడింది. ఈ వెన్న మొత్తము చిక్కబడి మళ్ళీ వెన్నలో నుండి నెయ్యి అయితే మళ్ళీ రిలీజ్ అవుతూ ఉంటుంది. పొంగు అయితే ఆఫ్ అయిపోయింది కదా, పొంగడం అయితే స్టాప్ అయిపోయింది. స్టాప్ అయిపోయి ఈ వెన్న మంచిగా చిక్కబడి మళ్ళీ వెన్నలో నుండి ఈ నెయ్యి అయితే పూస పూసలుగా ఇలానైతే వచ్చేస్తుంది. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలానే కాగబెడతా ఉండాలి, కలుపుకుంటూ కాగబెట్టుకోవాలి. ఇలా మనం కాగ కలపలేదనుకో మనం వేసుకున్న వెన్నలో నుండి పీచు అనేది వస్తుంది. అది అడుగు భాగాన్ని నుండి అది మాడిపోయి కమర్ వాసన వస్తుంది. అలా కాకుండా ఇలా ఊరికే కలుపుకుంటూ ఉంటే మనకు నెయ్యి అయితే రెడీ అవుతుంది. ఓకేనా? ఇలా నెయ్యి రెడీ అయ్యి పొంగి పొంగు వస్తుంది. పొంగు వచ్చేటప్పుడు మనకు కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయినాక మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారినాక ఒక గ్లాసులోకైనా లేకపోతే ఒక బాక్స్లోకైనా తీసుకొని ఇంకా స్టోర్ చేసుకుంటే ఎంతో రుచికరమైన నెయ్యి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లా last లాస్ట్లోనైతే స్ట్రైనర్తోనైతే వడగట్టుకుంటే నాకు కింద మడ్డి అయితే కొంచెమే వచ్చింది.
Please subscribe.
ఈ విధంగా చేసి మీ ఇంట్లో కూడా చేసి కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఓకేనా? Bye bye.
Subscribe.